కేంద్ర ప్రభుత్వం పోల పోలవరానికి వరుసగా వరాలు కురిపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే పాల పోలవరం జాతీయ హోదా ప్రాజెక్టు కాబట్టి ఇప్పటికే మరొక రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. వా వారం రోజుల్లో విడుదల చేసే అవకాశం ఉంది అనేది. పోలవరం ప్రాజెక్టు కోసం కేంద్రం ఈ ఆర్థిక సంవత్సరంలో ఇచ్చేందుకు అంగీకరించిన ఐదు వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్లో మిగతా రెండు వంద రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే తొలి విడతగా రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇది రీయింబర్స్మెంట్ కింద నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లను కూడా మంజూరు చేసింది. ఇప్పుడు ప్రధానంగా అత్యంత కీలకమైన అంశం ఏంటంటే అక్కడ డయాఫ్రమ్ వాల్ నిర్మించడం. ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమైంది కాబట్టి అడ్వాన్స్గా ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల కోట్లు కూడా మంజూరు చేయాలని చెప్పి ఇటీవల జలవనరుల శాఖ కేంద్రాన్ని కోరిన నేపథ్యంలో ఇప్పుడు ఆ సొమ్ము అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఏది ఏమైనా ఆ టీ ఫైవా టీ సిక్స్టీనా అనే అంశం కూడా రీచ్ అయింది కదా, ఏ కాంక్రీట్ వాడాలి ఏంటి అనేది. ఇప్పుడు టీ సిక్స్టీన్ ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమ మిశ్రమాన్ని నిర్మాణ సంస్థ బావర్ వాడుతుందట. ఆ విషయం మీద కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు జలవనరుల శాఖ కూడా ఇంకా వేగంగా పనులు పూర్తి చేయాలి అని చెప్పి ఆ మిశ్రమాన్ని ఉపయోగిస్తున్నారు. ఏది ఏమైనా పోలవరం నిర్మాణానికి పూర్తి చేయడానికి, త్వరగా పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంది. అందుకే వేగంగానే నిధులు విడుదల చేయడం, వేగంగా పనులు పూర్తి చేయాలనుకోండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ టర్మ్లోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసేయాలి అనుకుంటుంది. అందుకే ఇంత వేగంగా కూడా అడుగులు పడుతుంది.